హాయ్ అండి, welcome to you my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? I hope మీరు బాగున్నారని అనుకుంటున్నాను. నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు వచ్చేసి టాపిక్ వచ్చేసి పెసర పెసర్లతో ములగాకేసి పప్పు చేస్తున్నాను. అందరూ పప్పు పెసరపప్పుతోని కందిపప్పుతోని చేస్తారు. నేనైతే ఇలా చేస్తున్నాను పెసర్లతో. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది, హెల్దీ కూడా, పిల్లలకి చాలా హెల్దీ. పెసర్లతో ఏం చేసినా హెల్దీ కదా. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగున్నదని అంటారు మీ ఇంట్లో వాళ్ళు. ఒక బౌల్లో పెసరపప్పు తీసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. అవి నోట్లో వేసుకుంటే కరకరలాడేలాగా ఫ్రై చేసుకోవాలి. ఒక టెన్ మినిట్స్ ఫ్రై చేసుకున్న బాగా ఫ్రై చేసుకున్న తర్వాత అది వాష్ చేసుకోవాలి శుభ్రంగా. పప్పుని శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత మునగాకు కూడా క్లీన్ చేసుకుని పెట్టుకోవాలి మనం. ఇవంతా శుభ్రంగా వేపేసి ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టుకోవాలి. తర్వాత మునగాకును కూడా శుభ్రంగా కట్ చేసుకుని పెట్టుకోవాలి. మునగాకు టమాటాలు కూడా వేస్తే బాగుంటుంది. ఒక టమాటా, రెండు టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అవన్నీ వేసుకుని కడుక్కొని శుభ్రంగా నీట్గా చే చేసుకొని ఉండాలి పప్పులోకి మనం. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, మీరు నమ్మరు, నిజంగా చాలా బాగుంటుంది. ఎంత బాగుంటుంది అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా మునగాకునైతే రెండు మూడు సార్లు కడగాలి ఫ్రెండ్స్, ఎందుకంటే అది అది అసలు నీటిలో ములగదు కదా. అది ఒకసారి రెండు మూడు సార్లు కడిగితే టేస్ట్ బాగుంటుంది. అలాగే వేసుకోకూడదు కదా మనం. అన్నీ కుక్కర్లోకి మునగాకు, పప్పు, ఉల్లిపాయలు, టమాటాలు అవన్నీ వేసేసుకోవాలి. పసుపు కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్, పసుపు వేసుకోవాలి. అందులో కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలి. కొంచెం పసుపు, ఆయిల్ వేసుకోవాలి. తర్వాత కుక్కర్లో గ్లాస్ నీళ్ళు కూడా వేసుకుని అన్నీ వేసుకుని పొయ్యి మీద పెట్టుకోవాలి. పొయ్యి మీద పెట్టుకున్న తర్వాత ఒక టెన్ మినిట్స్ అలా ఉంచుకోవాలి. బాగా ఒక టై దీనికైతే కందిపప్పు పెసరపప్పు కంటే దీనికి టైం పడుతుంది, ఎందుకంటే ఇది కొంచెం ఉడకడానికి టైం పడుతుంది. ఒక ట్వంటీ మినిట్స్ అయినా టైం పడుతుంది. సిమ్లో పెట్టండి, పొయ్యి మీద సిమ్లో పెట్టి ఒక ట్వంటీ మినిట్స్ ఉంచండి. బాగా ఉడికినాక తాలింపు వేసుకోవాలి. మీ అందరికీ తెలిసిందే కదంటే కావాలి ఏంటంటే ఇందులో స్పెషల్ పెసరపప్పుతో పెసర్లతో చేస్తున్నాను నేను. పెసరపప్పు కూడా కాదు, కందిపప్పు కూడా కాదు, ఇది పెసర్లతో చేస్తున్నాను. ఇంకా ఇంట్లోకి వడియాలు కూడా కావాలని చెప్పి వేయించుతున్నాను. ఇంకా వడియాలు వేయించేసినాక లాస్ట్లో ఇంకా తాలింపు వేసేసి వేంపాక, బాగా వేపాక ఇంకా అందులోకి పప్పు వేసేయాలి ఫ్రెండ్స్. ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీరు నమ్మరు, చాలా బాగుంటుంది పెసర్లతో. అప్పట్లో పెసర్లు బాగా పాతకాలంలో పెసర్లతోనే పప్పు చేసుకునేవారు ఫ్రెండ్స్, మీకు తెలుసు తెలిసే ఉంటుంది. ఒక్కసారి ఇప్పుడైతే ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, మీ ఇంట్లో వాళ్ళందరూ చాలా బాగున్నదని మిమ్మల్ని మెచ్చుకుంటారు.
ఆవాలు, జీలకర్ర, ఎండుమిరగాయలు అన్నీ వేయించినాక, బాగా వేపినాక ఇంకా పప్పు అందులోకి వేసేయాలి ఫ్రెండ్స్. ఒక్కసారి వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. తాలింపు వేసినాక బాగా కలపాలి. కలిపేసి ఇంకా సర్వ్ చేసుకోవాలి, అంతే. ఇంకా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఒకసారి ట్రై చేయండి. బాయ్. లైక్ చేయండి ఫ్రెండ్స్.